ఓం శ్రీ మాత్రే నమః. ఆస్ట్రాలజీ ప్రకారం ఆగస్టు నెలలో పుట్టినవారు ఎలా ఉంటారు? వారి ఆర్థిక స్థితి, మానసిక స్థితి ఎలా ఉంటాయి? ఆగస్టు నెలలో పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుంది? ఆగస్టు నెలలో పుట్టినవారు ఎలాంటి అనుభవాలను చవిచూస్తారు? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆగస్టు నెలలో పుట్టిన వారికి మిగిలిన వారికంటే పనులు ఆలస్యంగా పూర్తవుతుంటాయి. ఆగస్టు మాసంలో పుట్టిన వారికి సహాయం చేసేవారు తక్కువ. వాళ్ళంతట వారే పైకి రావాల్సి ఉంటుంది. వారి తెలివితేటలతో మెరుగుపడాల్సిందే. ఆగస్టు నెలలో పుట్టిన వారిని ఫిలాసఫర్స్ అని అంటారు. వీరికి ఎవరూ సాయం చేయకపోయినా కూడా వారంతటా వారే పైకొస్తారు. సహాయం చేయలేదు కదా అని చెప్పి ఇతరులకి అంటీ ముట్టనట్టుగా ఉండరు. ఆగస్టులో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణం చాలా కలిగి ఉంటారని చెప్పచ్చు. బంధువులు, స్నేహితులు, తెలియని వారు, తెలిసినవారు ఇలా ఎవరికైనా సరే సహాయం చేయాలని అనుకుంటారు. ఇతరుల బాధల్ని చూసి ఓర్చుకోలేరు. కష్టకాలంలో తోడుగా ఉండే మనస్తత్వం కూడా ఉంటుంది. ఆగస్టు నెల అంటే ఎనిమిదవ మాసం. ఎనిమిది అంటే శనికి అధిపతి. ఆగస్టు నెలలో పుట్టిన వారిని డోర్మేట్ అని కూడా అంటారు. వీరిని అందరూ ఉపయోగించుకుంటారు. కానీ వీరికెవ్వరూ సాయం చేయరు. వీరు ప్రతిఫలం ఆశించకుండా శ్రమ పడతారు, కష్టపడతారు కూడా. ఆగస్టు నెలలో పుట్టిన వారి ఆరోగ్య విషయానికొస్తే వీరి శరీరం దృఢంగా ఉంటుంది. వీరికి ఏది తిన్నా కూడా పడుతుంది, చక్కగా అరిగిపోతుంది కూడా. మొత్తంగా చెప్పాలంటే రెసిస్టింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది. వీరికి శని అధిపతిగా ఉంటారు కాబట్టి ఆయుర్కారకుడు అని చెప్పే శని తత్వం వీరిపై ఉంటుంది. ఆగస్టు నెలలో పుట్టిన వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఆగస్టు నెలలో పుట్టిన వారికి మోకాళ్ల నొప్పులు మాత్రం వస్తుంటాయి. ఈ నెలలో పుట్టిన వారిది చిత్రమైన తత్వం అని అంటారు. అయితే ఆగస్టు నెలలో పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుంది? ఆగస్టు నెలలో పుట్టిన వారు నలభై ఏళ్ళు ఒకలా ఉంటే నలభై ఏళ్ళు మరోలా ఉంటుంది. మొదటి నలభై ఏళ్ళు వారి జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటే మిగతా నలభై ఏళ్ళు అద్భుతంగా ఉంటుంది. అదే ముందు నలభై ఏళ్ళు అద్భుతంగా ఉందనుకోండి, ఆ తర్వాత వచ్చే నలభై ఏళ్ళు కష్టపడుతూనే ఉంటారు. ఆగస్టు నెలలో పుట్టిన వారికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అని అంటే వీరికి రెగ్యులర్ ఇన్కమ్ అనేది ఉండదు. అయితే సడన్గా కలిసి వస్తుంది. అది వ్యాపారం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, పెళ్లి చేసుకున్న అమ్మాయి లేదా అబ్బాయికి సంబంధించిన ఆస్తి కావచ్చు. ఆకస్మికంగానే వీరికి డబ్బులు ఏదో ఒక రూపంలో అందుతూ ఉంటాయి.
మరికొందరికైతే నిధి నిక్షేపాలు కూడా దొరుకుతాయి. ఈ నెలలో పుట్టిన వారికి మంచి ఆయుష్ కూడా ఉంటుంది. కష్టపడి పైకొస్తారు. ఇతరులకు సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. ఆగస్టు నెలలో పుట్టిన పిల్లలు నిజాయితీ పరులు, నమ్మదగిన వారు. ఇతరులకు తమ పరంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారితో మర్యాదగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే పక్కవారిని ఏడిపించేవారంటే వీరికి వెంటనే కోపం వచ్చేస్తుంది. కొత్త వారితో స్నేహం చేయడానికి ఇష్టపడే మనస్తత్వం వీరిదని చెప్పచ్చు. గ్లాడియోల్స్ ఈ పువ్వు గౌరవానికి సింబాలిక్గా ఉంటుంది. ఆగస్టు నెలలో పుట్టిన వారికి ఈ పువ్వు లక్షణాలకు ప్రతీక అని చెప్పచ్చు. వీరు ఫ్రీ బర్డ్స్లా ఉంటారు. అయితే వీరికి దేనిపై ఆసక్తి ఉంటుందో దానిపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇక వీరు ఒక పని అనుకుంటే దాన్ని సాధించేంత వరకు విశ్రాంతి తీసుకోరు. నిర్విరామంగా పని చేస్తూనే ఉంటారు. వీరు ఎక్కువగా బయటకు వెళ్లేందుకు ఇష్టపడతారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు, వారితో స్నేహం చేయడం అనంటే వీరికి చాలా ఇష్టం. ఆగస్టు నెలలో పుట్టిన వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు, మనస్తత్వం కలిగి ఉంటారు. హాస్య దృక్పథం కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తూ ఉంటారు. వీరు జీవితంలో ఉన్నతంగా ఉండాలని కలలు కంటారు. తీరకపోతే బాధ కలిగి ఉంటారు. అయితే వీరిలో అనుమానం అనేది ఎక్కువగా ఉంటుంది. మ్యూజిక్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇవండి ఆగస్టు నెలలో పుట్టిన వారి లక్షణాలు, అలాగే వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా. మరి మీరు కూడా ఆగస్టు నెలలో పుట్టి ఉంటే కనుక మీలో ఈ లక్షణాలు, ఈ అలవాట్లు ఉన్నాయో లేదో సరిచూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.